జాతీయ కార్యవర్గ సభ్యులు, హుజూరాబాదు శాసనసభ్యులు, బీజేపీ ఎన్నికల నిర్వహణ కమిటీ చైర్మన్ శ్రీ etela rajender గారు ఈ దీక్షా స్థలికి రావడం జరిగింది. వారికి స్వాగతం. kishan reddy గారు చేపట్టినటువంటి ఇరవై నాలుగు గంటల నిరాహార దీక్షకు సంఘీభావం తెలియజేయడానికి విచ్చేసినటువంటి etela rajender గారికి స్వాగతం పలుకుతున్నాం. భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై. తెలంగాణ గడ్డ మీద యుద్ధం పుట్టిందో, ఆహా, తెలంగాణ గడ్డ మీద యుద్ధం పుట్టిందో, కాషాయ జెండలెత్తి దండే కదిలిందో, కాషాయ జెండలెత్తి దండే కదిలిందో, మన అన్న కిషనన్న పోరుకు సయ్యన్నడో, అన్న వెంట సింహాల అడుగులు అడుగేద్దామా, జనం కొరకు రణం చేసే గరీబోళ్ళ లీడరు అన్న వెంట నిలిచింది, అన్న వెంట నిలిచింది మన బీజేపీ క్యాడరు. కాషాయ దళపతి కదిల kishan reddy అన్న చాలు. తెలంగాణ గడ్డ మీద యుద్ధం పుట్టిందో, కాషాయ జెండలెత్తి దండే కదిలిందో.